Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన మన యేసయ్య నామములో పెందల కాడ లేచి ప్రభునామను ధ్యానించుకుంటున్న ప్రతి కుమార్తెకి, కుమారుడికి, ప్రతి కుటుంబంలో ఉన్నట్టి సభ్యులందరికీ ప్రభునామంలో మనందరం కూడా సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నామని కలువరి ప్రేమలో ఒక దాసుడిగా నేను మీరందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి. మరి మనమెంతో మరి ప్రభునామములో ఆనందించుట వారమే కదా. మరి ఈరోజు మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చదువుకున్నాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. తండ్రి మనలను పరిశోధించి తెలుసుకున్నాడు. భూమి మీద ఉన్న ఏ మనుషుడు మనలను పరిశోధించలేడు, మన గురించి ఆలోచించలేడు, మన గురించి చింతించలేడు, మన గురించి మన ప్రాబ్లం కూడా తెలుసుకోలేరు. కానీ మన తండ్రి నువ్వు ఎలా ఉంటున్నావు, ఎలా బ్రతుకుతున్నావు, నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఉంటున్నావు, నీ కుటుంబంలో నువ్వు బాధపడుతున్న ప్రతి బాధ నుంచి, ప్రతి చింత నుంచి నీ తండ్రికే తెలుసు. కానీ మరి మను మనుషుడికి ఒకవేళ తెలిసినా కూడా అతను ఏది మనల గురించి ఆలోచన చేయడు. నువ్వెంతైతే బాధపడుతున్నావో, ఎంత చింతిస్తున్నావో, నీ మార్గంలో నువ్వు నడుచుతున్న ప్రతి దారి అందను, ప్రతి ప్రయాణం అందను, ప్రతి కుటుంబంలో సమస్యలందను మరి ఇబ్బంది పాలుంటున్నావా, నీ తండ్రి నిన్ను గురించి పరిశోధించి తెలుసుకున్న నీ తండ్రి ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనకు కలుగుతున్న ప్రతి శ్రమ నుంచి వెదరక బెదరక ధైర్యంగా నిబ్బరంగా ఉండి మనము పరిశోధిస్తున్నట్టు మన తండ్రి మనకు తోడుగా ఉంటున్నాడు. మరి ఆయన తప్పితే మనకు ఎవరు లేరని నమ్మి విశ్వాసముతో ధైర్యముగా ఉండి మీరు ఆయన తట్టు మీరు ప్రార్థనలో మరి వాక్యములోను కానీ చక్కగా మీరు ప్రభునామంలో ప్రార్థించేవారుగా, వాక్యం ధ్యానించుకునేవారుగా, శక్తిని తెలుసుకునేవారుగా, నీతిలో ఉండేవారుగా మీరు నేను కూడా ఆ విధముగా ధైర్యము కలిగి ప్రభు సన్నిధిలో ఉండేవారుగా మనము నిత్యము స్తుతించే వారుగా ఉండాలి. మీరు చేస్తున్నట్టి పనులు ఎందుకు కానీ ప్రతి విషయంలో కూడా మీ తండ్రి మిమ్మల్ని పరిశోధిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని చూచుచున్నాడు. మీరు ఏం చేస్తున్నారా, ఏం చేయలేదా, ఎలా ఉంటున్నారా, జనుల మధ్యలో ఎలా జీవిస్తున్నారా, నీ ప్రవర్తనను బట్టి నీ తండ్రి నిన్ను ఒక్కొక్క నీ మిడిములను చూచి నా కుమార్తె చక్కగా నా నామములో ఉంటుందా లేక అపవాది సాతానులో ఉంటుందని కూడా ఆయనకి తెలుసు. అయితే నిన్ను క్షమించి నువ్వు ఇంకా కూడా నా నామములో ఉంటావని, నా కుమార్తెగా నా కుమారుడుగా మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది నా నామములో వారు ఖచ్చితంగా జీవించగలరు, తను పొందుకున్న రక్షణను కాపాడుకోగలరు, తనకు ఒకవేళ రక్షణ లేకపోతే రక్షణ పొందుకోగలరని పరిశోధిస్తున్నా నా తండ్రి. మరి ఈరోజు నీతోనే మాట్లాడుచున్నాడు కదా. నీ కుటుంబంలో అనేకమైన శోధనలతో మరి నోటి ద్వారా ఏమి మాట్లాడుతున్నావని నీ నోటి తట్టు కూడా నీ తండ్రి చూస్తున్నాడు. నీ నాలికను మరి ఏ విధంగా పవిత్రంగా ఉంచుకుంటున్నావా లేదని నీ తండ్రి చూస్తున్నాడు. కాబట్టి యెహోవా నీవు నిన్ను పరిశోధించి తెలుసుకున్నాడు. యెహోవా తండ్రి మనను పరిశోధించి తెలుసుకొనున్నాడు. అంతేకాకుండా నేను కూర్చొని ఉండు నేను కూర్చున్నప్పుడు నేను లేచుటను నీకు తెలియను, నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించున్నావు. నేను కూర్చున్నట్టు నేను లేచుటను నీకు తెలుచును. అయితే నాకు తలంపులు పుట్టక మునిపే మనకి ఏం ఆలోచన చేస్తున్నామో అవన్నీ మన తండ్రికి తెలుసు. నువ్వు మంచిగా ఆలోచన చేస్తున్నావా, చెడ్డగా ఆలోచన చేస్తున్నావా, శోధనలో పడుచున్నావా, దైవ చిత్తములో ఉంటున్నావా, లేక చెడ్డవారి జతలో కూర్చుంటున్నావా, చెడ్డవారి జతలో లేచున్నావా అనే సంగతి మీ తండ్రికే తెలుసు. నిన్ను నన్ను ప్రేమించిన మన పరమ తండ్రికి తెలుసు. కాబట్టి మనుషులు ఒకవేళ చూచి చూడకున్నట్లు ఉండొచ్చునేమో, కానీ నీ తండ్రి నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో పరిశోధిస్తున్నాడు. నిన్ను చూసి నీ తండ్రి అన్ని వేచన చేస్తున్నాడు. నన్ను ఎవరు పట్టించుకోవటం లేదా, కుటుంబంలో నన్ను అన్ని ఇబ్బందుల పాలుపడి ఉన్నాను ఏడ్చుచున్నావా, భార్య భర్తల మధ్యలో అపవాది తంటాలు పెట్టి వారిని ఏడిపించి చింతించి బాధ పెడుస్తూ అది నవ్వుతూ ఉండొచ్చునేమో, కానీ అయితే మనుషుడు కూడా నవ్వుతుండొచ్చు, కానీ నీ తండ్రి పరిశోధించి చూస్తా ఉన్నాడు, నిన్ను గురించి తెలుసుకొని ఉన్నాడు. అయితే నువ్వు కూర్చున్నప్పుడు నువ్వు చెడ్డవారి జతలో కూర్చోకూడదు, నువ్వు లేచినప్పుడు నువ్వు చెడిపోయిన వారి జతలో నువ్వు లేచి వారి జతలో తిరగకూడదని నీ ప్రభు ఇక్కడ క్లుప్తముగా చెబుతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా క్లుప్తంగా భూమి మీద బ్రతికి దినములలోనే మన బలము చాలదు. దేవునిలో ఉంటే దేవుని చిత్త ప్రకారము దేవుని బలాన్ని పొందుకోవాలి. అప్పుడే నువ్వు అనుకుంటావు కానీ ఈరోజు ప్రార్థన చేయాలని నువ్వు అనుకోవచ్చు, ఈరోజు వాక్యం చదవాలని. అలాంటి చేయాలంటే అపవాది నిన్ను విడిచడు. కాబట్టి నువ్వు దేవుని దగ్గర ప్రభువా నేను ఎంత మాత్రపోని తండ్రి, మీ చిత్తముతో మీ కృపతో నన్ను మీరు వెన్నుకొని నా స్వామి, మీరు మా జతలో ఉండి మమ్మల్ని నడిపించమనే మాట నీకు రావాలి. అప్పుడు ఆయన పైన ఆధారపడాలి, అవునా కదా? అయితే పేతురు కూడా అన్నాడు, తండ్రి వచ్చి పేతురు ఈరోజు రాత్రి నువ్వు బొంకుతావంటే, లేదు లేదు ప్రభువా, నేను అలాంటి వాడిని కాదన్నాడు. మరి కోడి తనకు సాక్ష్యంగా కుక్కురు అని కోడి కూర్చునేది కదా. చెప్పిన మాట కానీ పెడతారే కానీ దేవుణ్ణి ప్రార్థించలేరు. కారణం ఏంటంటే దేవుని బలం పొందుకోవాలా, దేవుని శక్తిని పొందుకోవాలా, అప్పుడే మనం అది చేయగలం కదా. బలహీనమైన మనల్ని మన ప్రభు చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఈ దినము ప్రభు మనతో ఈ వాక్యం మాట్లాడుచున్నందుకై మీ పిల్లలు మీరు ఆశీర్వాదకరంగా, దేవునికరంగా, దేవుని బలం పొందుకున్న వారుగా, దేవుని చిత్తం పొందుకున్న వారుగా మనం ఉండాలని, మరి వాగ్దానం ప్రకారం మన కుటుంబంలో ఆశీర్వదింపబడాలని ప్రభునామంలో మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, మమ్మల్ని పరిశోధిస్తూ మా మా యొక్క బాధలలో, మా కష్టాలలో, మా ఇబ్బందులలో మే తండ్రి మమ్మలను గురించి నా ప్రభువా మీరు అన్నీ తెలుసుకున్నారు. నా ప్రభువా, ఏ కుమారుడు ఏ కుమార్తె ఇబ్బందులు ఉన్నారని పరిశోధ.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.